వెయిట్ చేయాలి ఫైవ్ మినిట్స్ లో అక్కడ ఉంటా సరే ఏ రచన నా ఫోన్ ఇవ్వవే ఏంటి అంత సీక్రెట్ ఎవడివ్వాడు ఎవడో కాదు నా ఫ్రెండ్ చరణ్ ఆహా ఎప్పుడు నాతోనే ఉంటావు కదా వీడియో పరిచయం అయ్యాడు ఫేస్బుక్ ఫ్రెండ్ ఆహా ఫేస్బుక్ నుండి వాట్సాప్ వరకు వచ్చారనమాట ఎప్పుడు కలుస్తున్నారు నెక్స్ట్ మంత్ హైదరాబాద్ వస్తున్నాడు నువ్వే బెటరే సారీ సారీ లేట్ అయింది అమ్మ వాళ్ళు హాస్పిటల్ నుండి వచ్చారు హాస్పిటలా ఏమైంది అమ్మకి అమ్మ సడన్ గా డైనింగ్ టేబుల్ దగ్గర పడిపోయింది కళ్యాణ్ లేకపోతే కళ్యాణ్ వాడేం చేశాడు వాడు కాదు కళ్యాణ్ అదేంటి ఇద్దరు అలానే అంటున్నారు వాడు కాదని ఇద్దరెవరు దీని బాయ్ ఫ్రెండ్ చరణ్ నీ బాయ్ ఫ్రెండ్ కళ్యాణ్

నాన్న కళ్ళల్లో అంత ఆనందం ఎప్పుడూ చూడలేదు ఆంటీ ఓకే కదా ఫైన్ కాలేజ్కి వెళ్ళాలన్నా కళ్యాణ్ కి కాల్ ఎవరు హలో కళ్యాణ్ నేను రచన ఓకే వస్తున్నా ఉంటే ఫోన్ కెలుకుంటున్నాడు వీడి గురించి మనకి ఎందుకు కదా రేపు టెంపుల్ కి వెళ్దామండి అవును ముందు పూజ చేయించి తర్వాతే కార్లు పంచుదాం కళ్యాణ్ కళ్యాణ్ రా బాబు కూర్చో రేపు మాతో పాటు టెంపుల్ కు రాబాబు నేనెందుకు అంకుల్ అలా అనకు బాబు మీ రోజు ఇంత హ్యాపీగా ఉన్నాం అంటే దానికి కారణం నువ్వే ఇందులో నేనేం చేశాను అంకుల్ కార్డ్స్ వచ్చాయి అమ్మవారికి పూజ చేయించాలి అందుకే సరే అంకుల్ వెళ్దాం ఓకే బాబు బాయ్